V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధి ఔటర్ రింగ్ రోడ్డుపై మనీ హంట్ ఛాలెంజ్ పేరుతోటి డబ్బులు వెదజల్లుతూ న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్న భానుచందర్ అనే యూట్యూబర్ ను ఘట్కేసర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఘట్కేసర్ పిఎస్ లో మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ, హైదరాబాద్ బాలానగర్ కు చెందిన రాయ్లాపూర్ భానుచంద్ర అనే వ్యక్తి ఘట్కేసర్ వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా వీడియో తీస్తూ కరెన్సీని ఔటర్ రింగ్ రోడ్డుపై చెట్ల పొదల్లో విసిరేస్తూ వచ్చి తీసుకోమని మనీ హంట్ ఛాలెంజ్ చేస్తున్నాడని అన్నారు. అయితే ఓఆర్ఆర్ సిబ్బంది ఫిర్యాదు మేరకు B N S section one seven nine National Act nineteen fifty six ప్రకారం ప్రకారం భానుచందర్ ను అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా ఏసీపీ చక్రపాణి తెలిపారు. ఈ కార్యక్రమంలోని ఘట్కేసర్ సీఐ పి పరశురాం, ఎస్ఐ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఇది జరిగింది ఈ నెల పన్నెండు పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో మన ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ మన ఎంఎంపేట దగ్గర ఉన్న ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర ఒక we- video చేసి మనీ హంట్ పేరు మీద ఆ, డబ్బు చూపిస్తూ వీడియోలో అందరికి మనం ఫాలో ఫాలో అయ్యే ఇన్స్టాగ్రామ్ లో ఉన్న ఫాలోవర్స్ కు అప్పీల్ చేశాడు. నేను ఇక్కడ డబ్బు పెట్టేస్తున్నా అని చెప్పేసి ఒక ట్వంటీ థౌజండ్ మనీ బండల్లో అక్కడ చెట్ల పొదల్లో పడేసేసి వెళ్ళేసి, మీరు వచ్చేసి ఎవరైనా తీసుకోవచ్చు దీన్ని అని చెప్పేసి ఇతను ఫాలోవర్స్ అప్పీల్ చేశాడు. ఆ, ఆ వీడియో వెంటనే అది వైరల్ అయింది. మన ఇన్స్టాగ్రామ్ లో, తర్వాత యూట్యూబ్ లో కూడా వైరల్ అయింది. దీన్ని బేస్ చేసుకొని మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, ఎందుకనంటే ఇది పబ్లిక్ న్యూసెన్స్ మరియు తర్వాత ఏంటంటే పబ్లిక్ లైఫ్ ఎండేంజర్, ఇది డేంజర్ అన్నమాట. ఇలాంటి అప్పీల్ చేయడం ద్వారా ఏమవుతుందంటే యూత్ కానీ పబ్లిక్ ఎవరు ఇన్నోసెంట్ పబ్లిక్ కూడా ఏం చేస్తారంటే అక్కడ వచ్చేసేసి అందరు గ్యాదర్ అయిపోయేసి, అక్కడ హైవే కాబట్టి, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ కాబట్టి యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. పబ్లిక్ న్యూసెన్స్ ప్లస్ మన వాళ్ళ లైఫ్ కూడా డేంజర్ ఉంటుంది. అక్కడ వెహికల్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంటాయి కాబట్టి ఈ విషయంలో మనం కంప్లైంట్ మన ఓఆర్ఆర్ అథారిటీస్ నుంచి మనం కంప్లైంట్ తీసుకొని కేసు చేయడం జరిగింది. అందులో చీటింగ్ ఉంది, పబ్లిక్ న్యూసెన్స్, వివిధ రకాలైన మనము యాక్ట్లు పెట్టడం జరిగింది. Endangering life of personnel, safety and others. తర్వాత యూజింగ్ ఈ కరెన్సీ నోట్స్ కూడా దానికి సంబంధించి కూడా ఒక సెక్షన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే యాక్ట్ కూడా ఉంది ఇందులో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ క్రింద, అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో. కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని యాక్షన్ కేసు రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఆ, ఇందులో మేము తన ఐఫోన్ థర్టీన్ ప్రో ఉంది దానికి, దాని ద్వారానే వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఆ, కాబట్టి అది కూడా మేము సీజ్ చేయడం జరి- చేశాము. అది సీజ్ చేసి మేము కోర్టుకు సబ్మిట్ చేశాము. ఇదని ఈ రోజు అరెస్ట్ చేసి చేసినాము. చేసి ఇప్పుడు కోర్టుకు సబ్మిట్ చేస్తా ఉన్నాము. ఆ, కాబట్టి మేమందరికీ ప్రజలకు, తర్వాత యూత్ కు, అదేవిధంగా మన సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేయడం జ- చేయడం ఏంటంటే, ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఆ, ఏంటంటే లైక్ చేసి లైక్ షేర్ చేస్తే వాళ్ళకు ఎక్కువ ఇది వస్తుందని చెప్పేసి ఈ విధంగా చేస్తూ ఉంటారు. మనీ అంటే అనేది ఇది పబ్లిక్ న్యూసెన్స్ కిందకి వస్తుంది. తర్వాత పబ్లిక్ లైఫ్ కు డేంజర్ ఉంటుంది. అటు వివిధ రకాలైన యాక్ట్లు కూడా అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి వీటిని ఎంకరేజ్ చేయొద్దనే ఉద్దేశంతో మేము ఆ, అందరి పబ్లిక్ అప్పీల్ చేస్తా ఉన్నాము. తర్వాత విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం మేము. కాబట్టి ఆ, ఇలాంటి వీడియోస్ మనము ఎంకరేజ్ చేయకపోవడం అనేది చాలా ఉత్తమం. ధన్యవాదాలు.
అయితే సార్, ఇప్పుడు.